అన్నంలో పురుగులు. సీఎం నియోజకవర్గంలో విద్యార్థుల ఆందోళన. తమకు పురుగుల అన్నం పెడుతున్నారని cm revanth reddy సొంత నియోజకవర్గం కొడంగల్లో విద్యార్థులు రోడ్డెక్కారు. కోస్గి, నాచారం కేజీబీవీ విద్యార్థులు ఆందోళనకు దిగడంతో తాండూర్ మార్గంలో వాహనాలు నిలిచిపోయాయి. మెన్యూ ప్రకారం ఫుడ్ పెట్టడం లేదని, అధికారులకు ఫిర్యాదులు చేసినా పట్టించుకోవడం లేదని విద్యార్థులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కలెక్టర్ వచ్చి తమకు హామీ ఇచ్చే వరకు ధర్నా విరమించేది లేదని చెబుతున్నారు.
సార్, ఈ ఎస్ఓ మేడం మాకు వద్దు సార్. మెనూ ప్రకారం ఫుడ్ పెట్టదు. ఇంకా మాకు హాస్టల్కి ఏమన్నా ఇస్తే కూడా ఇయ్యదు సార్. కంప్యూటర్ వచ్చింది సార్, కంప్యూటర్ ఇంకా మాకు రానేలేదు సార్. ఇంటికాడే సరిగా అన్నం తినమని హాస్టల్కి వేస్తే హాస్టల్ కూడా సరిగా పెట్టారు చూడండి సార్. అసలు ఏం చదువుకోవాలి చెప్పండి సార్.
ఎంతమంది ఉన్నారు?
బుక్కులు కానీ ఇంకేం కానీ ఏమి ఇవ్వదు సార్ మాకు. అన్నం సార్ 232 ఉంది సార్. ఇద్దరు ముగ్గురు అంటే ఓకే సార్, మేము వచ్చిన వరకు ఓకే సార్. ఇప్పుడే కాదు సార్, ఆమె ఎప్పుడైతే వచ్చిందో అప్పటి నుంచి ఇదే సార్. మా అక్క వాళ్ళు కూడా ఉండరు సార్, వాళ్ళు కూడా ఇట్లే పెడుతున్నారు సార్. వాళ్ళకి ధైర్యం లేక చెప్పలేరు. మేము ఆగలేము సార్. మేము తినకుండా మాకు నెక్స్ట్ వాళ్ళు వచ్చిన వాళ్ళు తినాలి కదా. అందుకని నేను మొన్న మా మమ్మీ కూడా చెప్పిన సార్, మా మమ్మీ చేయమంది కాబట్టి చేస్తున్నా సార్.